జగిత్యాల పట్టణ శివార్లలోని కరీంనగర్ రోడ్డులో పెను ప్రమాదం తప్పింది. టీవీఎస్ షోరూం సమీపంలో వరుసగా ఉన్న స్పీడ్ బ్రేకర్ల వద్ద ముందు వెళ్తున్న వాహనం అకస్మాత్తుగా బ్రేక్ వేయడంతో వెనుక వస్తున్న 4 కార్లు ఒకదానికొకటి బలంగా ఢీకొన్నాయి. ఈ ఘటనలో కార్లలో ప్రయాణిస్తున్న పలువురికి గాయాలు కావడంతో స్థానికులు వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. జిల్లా కేంద్రంలో అవసరానికి మించి ఏర్పాట్లు చేసిన స్పీడ్ బ్రేకర్ల వల్లే తరచూ ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులు మండిపడుతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి అస్తవ్యస్తంగా ఉన్న స్పీడ్ బ్రేకర్లను తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.